Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ, విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి ఒక విలేజ్ నేటివిటీ తోటి ఈ మినీ గేటెడ్ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 17,87,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ కూడా మనకి walking track, set backs, generator, power backup, 24/7 security, lift, ఈ అమ్యూనిటీస్ తోటి మనకి ప్రాపర్టీ అనేది కేవలం మనకి 17,87,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. దీని ప్లింత్ ఏరియా అనేది 1100 SFT వస్తుంది. కార్పార్కింగ్ కింద 100 SFT అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. 44.5 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఫోర్త్ ఫ్లోర్ అనమాట అండి. సో లోపల వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారనమాట అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సో ఎంట్రన్స్ టీవీ యూనిట్ పాయింట్ కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించారండి. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. పిఓపి సీలింగ్ అని అన్నీ కూడా చేయించి ఉన్నాయండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 17,87,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. అది 18 లక్షలు అవ్వచ్చు, 19 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.